మరిగే నీటిలో రవ్వ వేసి చూడండి, ఇంటిల్లి పాది ఇష్టంగా అయితే తినేస్తారు. మనం మార్నింగ్ చేసి పెట్టుకున్న నైట్ వరకు చాలా మెత్తగా ఉంటాయి. మరి ఈ రవ్వతో రెసిపీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఈ విధంగా నూనె అయితే వేసుకోవాలి. ఇలా నూనె వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక స్పూన్ అన్ని నువ్వులు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇలా కొంచెం బాగా వేగిన తర్వాత ఇందులోకి ఇంకా నీళ్ళైతే వేసేసుకోవాలి. ఇందులోకి 1.5 కప్పుల నీళ్ళైతే వేసుకోవాలి. 2 కంటే కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనకి నీళ్ళు కొంచెం మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక కప్పు తురిమి పెట్టుకున్న ఆలునైతే వేసుకోవాలి. పైన పొట్టు అనేది తీసేసుకొని ఇలా ఈ విధంగా తురిమేసుకోవాలి. ఇలా తురుముకున్న ఆలుని ఇందులోకి అయితే వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకే ఇలా కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, ఇందులోకే కొంచెం గరం మసాలా, ఇలా గరం మసాలా కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాము. ఇలా ఆలు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే మరిగించుకొని ఇప్పుడు ఇందులోకే ఇలా బొంబాయి రవ్వనైతే వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వ వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ రవ్వ మనకు దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇంకా ఎక్కడ కూడా ఉండలనేది లేకుండా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మనకి రవ్వ బాగా కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఈ రవ్వను వచ్చేసి ఇలా ఈ విధంగా మనకి ఇంకా దగ్గర పడే వరకు పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఈ రవ్వను వచ్చేసి. ఇలా ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత ఇంకా మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత అయితే ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇలా ఇంకా చల్లారిన తర్వాత ఈ విధంగా చేతితో బాగా ప్రెస్ చేసేసుకోవాలి అండి పిండిని. ఈ రవ్వ మనకు కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది ఇలా ఈ విధంగా ప్రెస్ చేసుకోవడం వల్ల. ఇలా ఈ విధంగా మొత్తం కూడా బాగా ప్రెస్ చేసేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఈ విధంగా కొంచెం గోధుమ పిండి, కొద్దిగా మరి ఎక్కువైతే అవసరం లేదు, ఇలా ఈ విధంగా వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి అండి. పిండి అనేది కొద్దిగా వేసుకోవాలి, మరి ఎక్కువైతే అవసరం లేదు. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఇంకా ఇలా ఈ విధంగా పిండిని అయితే తీసేసుకొని ఇంకా ఉండలుగా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇలా చేసుకున్నవన్నీ కూడా ఇంకొక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇలా మనకి ఎన్ని అయితే అవుతాయో ఇంకా అన్నీ ఇదే విధంగా రౌండ్గా చేసి పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ చేసేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు కొంచెం పొడి పిండి అనేది వేసేసుకొని ఇప్పుడు మనం చేసి పెట్టేసుకున్నాం కదా ఈ రవ్వని అయితే రుద్దేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఈ విధంగా పిండిలో డిప్ చేసేసుకొని ఇలా మెల్లంగా ప్రెస్ చేసేసుకుంటూ రుద్దేసుకోవాలి. ఇలా మరి అంత మందం ఉండకూడదు, మరి అంత పల్చాగా ఉండకూడదు. ఇలా ఈ విధంగా రుద్దేసుకొని మనకి రౌండ్గా ఉండడం కోసం ఇలా ఒక ప్లేట్తో మనం రౌండ్గా కట్ చేసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా పిండినంతగా తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా చూసారు కదా, ఇలా ఈ విధంగా అయితే రుద్దేసుకోవాలి. మరి అంత మందం ఉండకూడదు, మరి అంత పల్చాగా ఉండకూడదు. ఇలా ఈ విధంగా రుద్దేసుకోవాలి.
ఇలా రుద్దేసుకున్నది ఇంకొక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం.
మరి కొంచెం ఈ విధంగా పొడి పిండి అనేది వేసేసుకొని ఇలా పిండిలో డిప్ చేసేసుకోవాలి. చేసుకొని ఎక్కువ గట్టిగా మనం ప్రెస్ చేయకూడదు, అతుక్కపోతుంది. ఇలా ఈ విధంగా పైన పైన అనుకుంటూ రుద్దేసుకోవాలి.
ఇలా ఈ విధంగా పొడి పిండి అనేది కొంచెం ఎక్కువగా వేసుకొని రుద్దేసుకోవాలి. ఇలా రుద్దేసుకున్న తర్వాత ఇంకా మనం రౌండ్గా ఉండడం కోసం ఈ విధంగా కట్ చేసేసుకుంటే మనకు షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇలా ఎక్స్ట్రా పిండిని అంతా తీసేసుకోవడమే. ఇలా అన్నీ ఇంకొకేసారి కూడా చేసి పెట్టేసుకోవచ్చు. మనం ఇది రుద్దుకునేటప్పుడు ఒకసారి ఈ విధంగా మళ్ళీ పిండిని ఒకసారి చేతితో ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే చాలా అంటే చాలా బాగా వస్తాయి. మనకి సైడ్లకు కూడా చీలవన్నమాట. ఇలా ఈ విధంగా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని చేసుకోవాలి. ఇలా పొడి పిండి అనేది వేసుకొని రుద్దేసుకోవాలి చూడండి, మనకి సైడ్లకు ఎక్కువ చీలదు. ఇలా ఈ విధంగా రుద్దేసుకోవడమే. చూసారు కదా, మనకి సైడ్లకు అనేది చీలదు అనమాట. ఇలా ఒకసారి మళ్ళీ చేసే ముందు ప్రెస్ చేసుకొని కలుపుకుంటే చూసారా, మనకి సైడ్లకు అయితే చీలలేదు. చేసి పెన్నం అయితే వేడెక్కింది చూడండి. ఇంక ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ పరాటాలను అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ ఏం వేసుకోకూడదు. ఇలా ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత ఇప్పుడు నూనె అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా నూనె కానీ నెయ్యి కానీ ఇంకా మీ ఇష్టం అది ఏదైనా కానీ ఇలా ఈ విధంగా నూనె అనేది అప్లై చేసేసుకొని మరి ఇటు సైడ్ కూడా తిప్పేసుకోవాలి. ఇటు సైడ్ కూడా నూనె అనేది అప్లై చేసేసుకుందాము. ఇలా ఈ విధంగా రెండు సైడ్ల నూనె అనేది అప్లై చేసేసుకొని బాగా కాల్చుకోవడమే. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి చూడండి. చూసారు కదా ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ కూడాను. ఇలా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఇప్పుడు ఇంకోటి అయితే వేసుకుందాం. ఇలా ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత ఇప్పుడు నూనె అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా రెండు సైడ్లో కూడా నూనె అనేది అప్లై చేసేసుకుందాము. ఇంకా ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా కాల్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్ చేసుకోవాలి అండి. మనకి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవడమే. బాగా కాలిన తర్వాత ఎంతో టేస్టీగా ఉండే సూజీ రవ్వ ఆలుతో పరాటాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా ఇదే విధంగా కాల్ చేసుకోవడమే అండి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే సూజీ రవ్వ ఆలుతో పరాటాలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా అంటే చాలా మెత్తగా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలు లంచ్ బాక్స్కి కానీ పెట్టివ్వచ్చు, అంత టేస్టీగా కూడా ఉంటాయి.
మనకు నచ్చిన కర్రీస్తో అయితే తినచ్చు అనమాట. ఏ దాంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఆలు సూజీ రవ్వతో పరాటా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.